అనంత్ అంబానీ నోట జూనియర్ ఎన్టీఆర్ పేరు. అనంత్ అంబానీ లేటెస్ట్గా తన ప్రీ వెడ్డింగ్ సెరమనీస్లో ఎంతో గ్రాండ్గా అయితే అదిరిపోయే రేంజ్లో ప్లాన్ చేసుకున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయనకి చాలా ఇష్టమట. మొత్తానికి సౌత్ ఇండియన్ ఆర్టిస్టుల్లో వచ్చినటువంటి వాళ్ళల్లో ఎవరున్నారో మనకు తెలిసిందే. సౌత్ ఇండియన్ ఆర్టిస్టుల్లో మన రామ్ చరణ్ తప్ప ఎవరు రాలేదు. కానీ ఎన్టీఆర్కి అక్కడ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం లభించినట్టుగా కూడా సమాచారం. అయితే జూనియర్ ఎన్టీఆర్కి లభించిన ఆహ్వానం మేరకు అక్కడ ఆయన వెళ్ళలేకపోయారట. సో దీంతో జూనియర్ ఎన్టీఆర్ రాలేకపోవడం చాలా చాలా ఇబ్బందికరంగా ఉందంటూ మొత్తానికి అనంత్ అంబానీ ఫీల్ అయిన తర్వాత ఎన్టీఆర్ని మరి కోరినట్టుగా మాట్లాడినట్టుగా కూడా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టమట అనంత్ అంబానీకి. మన సౌత్ ఇండియా సినిమాలు ఎక్కడికైనా రిలీజ్ అవుతాయి. ట్రిపుల్ ఆర్ సినిమాలో కొమరం భీమ్గా ఎన్టీఆర్ని చూసినప్పటి నుంచి మరి ఆయన ఎన్టీఆర్ని చూస్తే తనకు తాను ఒక మిర్రర్లో చూసుకున్న ఫీలింగ్ వస్తుందని, సో నిజాయితీ మరి నిప్పు లాంటి వ్యక్తిత్వం, ప్రేమ, కరుణ అన్నీ ఉన్నాయని, సో ప్రస్తుతం నిజంగా ఆయన్ని చూస్తూ ఉంటేనే చాలా గర్వంగా అనిపిస్తుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా మన హీరోని చూసి ఎంతో అద్భుతంగా పొగడ్తలు కురిపిస్తున్నారు. మరి అనంత్ అంబానీకి మన జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇంత ఇష్టమా అని తెలుసుకొని ఎన్టీఆర్ అభిమానులు అయితే ఫిదా అయిపోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆ మాత్రం ఉంటుందిలే అంటున్నారు. ఎందుకంటే సో మెగాస్టార్లు కావచ్చు, సూపర్ స్టార్లు కావచ్చు, ఎవరైనా అనంత్ అంబానీ పెళ్లి వేడుకలోకి వచ్చి సందడి చేస్తూ ఎంటర్టైన్ చేస్తుంటే ఇప్పుడు మన అనంత్ అంబానీ నోట జూనియర్ ఎన్టీఆర్ రాలేదనేటువంటి ఫీలింగ్ అయితే వచ్చిందట. ఎన్టీఆర్ ఇక్కడ ఉంటే చాలా బాగుంటుందని, మరి సౌత్ ఇండియా నుంచి నేను నచ్చేటువంటి హీరో ఎన్టీఆర్ అంటూ చెప్పారు అనంత్ అంబానీ.